ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు. రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము తొమ్మిదవ వచనము. నీ నోటితో నువ్వు ఒప్పుకోవాలి అని అంటున్నాడు. నేను అలా చేశానా? నాకున్న విశ్వాసాన్ని బహిరంగంగా నేను ఒప్పుకున్నానా? దేవుడు ఆయనను మృతులలో నుండి లేపాడన్న నా నమ్మకాన్ని దేవుని విధానంలో నేను ఒప్పుకున్నానా? ఈ ప్రశ్నలకు నేను యథార్థంగా సమాధానం చెప్పాలి. హృదయమందు విశ్వసించాలి అని కూడా అంటున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచాడన్న సత్యాన్ని నిజంగా నేను నమ్ముతున్నానా? ఈ నమ్మకం నా హృదయంలో ఉందా? దేవుణ్ణి ముందు పెట్టుకొని ఈ ప్రశ్నలకు జవాబు చెప్పాలి. క్రీస్తును బహిరంగంగా నా నోటితో ఒప్పుకొని నా హృదయంలో ఆయన గూర్చిన విశ్వాసం ఉండడం అనేది నిజం అని చెప్పుకోగలిగితే నేను రక్షింపబడినట్లే. వాక్యంలో రక్షణ పొందవచ్చు అని లేదు. ఆకాశంలో సూర్యుడు ఉన్నంత స్పష్టంగా నీవు రక్షింపబడుదువు అని తేటగా వ్రాయబడి ఉంది. ఒక విశ్వాసిగా యేసును ఒప్పుకునేవానిగా ఈ వాగ్దానం మీద చేతులుంచి ఈ క్షణంలోనూ నా జీవితకాలమంతా, చివరికి నా మరణ గడియలోనూ, రాబోయే ఆ తీర్పు దినమున కూడా ఆయన గూర్చి సాక్ష్యం చెబుతాను. అపరాధ భావన నుండి, పాపపు బలం నుండి, పాపం వలన వచ్చే శిక్ష నుండి, చెప్పాలంటే పాపపు నైజం నుండి కూడా నేను రక్షణ పొందుతాను. నీవు రక్షింపబడుదువు అని దేవుడు చెప్పాడు. ఆ మాటను నేను నమ్ముతున్నాను. నేను రక్షింపబడతాను. ఇప్పుడు నేను రక్షింపబడ్డాను. యుగ యుగములకు దేవునికే మహిమ కలుగునుగాక.